నా వల్ల కాదురా, ఇంకా ఎన్ని రోజులని ఇట్లే సఫర్ అవుతూ ఉండాలి చెప్పు. హ్యాపీగా పాపని తెచ్చుకుంటా, పాపని నేను చూసుకుంటా, ఏదో ఒక జాబ్ చేసుకొని. మీకు బరువు అవ్వాల్సిన అవసరం లేదు, యాప్కి బరువు అవ్వాల్సిన అవసరం లేదు.
Hi, welcome to my channel. It's me Haritha. ఎలా ఉన్నారు? సో చాలా రోజులు అయిపోయింది కదా ఇలా మాట్లాడి. ఈరోజు ఒక్క ఘోరమైన ఆలోచన వచ్చిందనమాట. అది అసలు ఎట్లా అవుతుందో ఏంటో అని చెప్పేసి ఫస్ట్ నేను ఇంట్రో ఇవ్వలేదు, ఎందుకంటే వీడియో మంచిగా వచ్చిన తర్వాత చూద్దాం అనుకున్నాను ఫస్ట్. కాకపోతే ఒక్కళ్ళని మించి ఒకళ్ళు యాక్టింగ్ చేసినాం మేమిద్దరము. అదేంటో మీరు చూసేయండి. ఒక చిన్న ప్రాంక్ చేసినాం మా తమ్ముడి మీద. చిన్నది కాదు, చాలా పెద్దది యాక్చువల్గా. మా అత్తయ్య చూస్తే మాత్రం మామూలుగా ఉండదు మాకి, ఫస్ట్ నాకి, ఎందుకంటే ఐడియా ఇచ్చింది నేనే కాబట్టి. సో ఒక చిన్న ప్రాంక్ చేసినాం అనమాట. అంటే నాకి మా హస్బెండ్కి గొడవ అయిందని చెప్పేసి మా తమ్ముడికి చిన్న ప్రాంక్ చేసినాము. వాడు నమ్మడు అనుకున్న, ఫస్ట్ నమ్మలేదు, నిజంగానే నమ్మలేదు. తర్వాత నమ్మించినాం అనమాట మేము ఫుల్గా డీప్గా. నేను అంటే నాకు ఏడుపు వచ్చి నేను ఏడ్చేసే లోపు వాడు నిజంగా నమ్మేసినారులేండి. సో అదనమాట. వీడియో ఎలా వచ్చిందో చూడండి ఫస్ట్, తర్వాత కామెంట్ చేయండి. ఖచ్చితంగా అందరు దాన్ని వేసుకుంటారేమో కామెంట్స్లో, నాకు అర్థమవుతుంది. అయినా సరే పెడతాను, అప్పుడప్పుడు ఇలాంటివి చెయ్యాలి. యాక్చువల్గా మా హస్బెండ్ అస్సలు ఒప్పుకోలేదు చేయడానికి, వద్దు వద్దు ఎందుకు టెన్షన్ పడతారని అనవసరంగా అన్నాడు. అయినా సరే ఒకసారి చేద్దాము, రియాక్షన్ ఎట్లుంటుందో అనుకున్నాను. చాలా చాలా భారీగా ఉన్నాయి రియాక్షన్స్ కూడా. ఖచ్చితంగా వీడియో చూసి తర్వాత చెప్పండి, ఓకేనా?
హలో, ఎక్కడ కార్తీక్?
ఇక్కడే మా సైట్లో ఉన్నాను చెప్పు.
ఇంకా అయిపోలేదా డ్యూటీ?
నేను దిగుతున్నా బా ఇప్పుడే.
అవునా?
ఒక 15 నిమిషాలు. ఇంకేం బా?
రూమ్కి వెళ్ళిన తర్వాత ఫోన్ చెయ్యి.
ఏమైంది బా?
ఏం లేదు, చెయ్యి వెళ్ళిన తర్వాత.
నేను చెప్పు, పర్లేదు.
లేదులే, వెళ్ళిన తర్వాత చెయ్యి.
సరే బా.
తడుక్కోవాలి కదా. సరే సరే.
అసలు ఎంత అడిగించుకుంటున్నాడో తెలుసా?
ఏం చెప్పాలి? ఏం చెప్పాలి?
ఇప్పుడు రూమ్కి వెళ్ళాడా లేదా అడుగు ఫస్ట్.
అప్పుడే ఎట్లా వెళ్తాడు? ఇంకా ఆఫీస్ నుంచి కింద దిగుతున్నాడు.
వాడికి అదే స్ట్రైక్ అవుతూ ఉంటుంది మైండ్లో, ఏమైంది ఏమైంది, మళ్ళీ చేయి మళ్ళీ చేయి అన్నావు కదా అందుకని.
ఏం మాట్లాడాలి?
ఏం లేదు, చిన్న గొడవ అయింది అని చెప్పు.
చెప్పి.
ఏమైంది బావా ఏమైంది బావా అంటాడు. మళ్ళీ ఏ అన్నిటికీ ఏదో ఒకటి గొడవ వేసుకుంటుంది, ఎప్పుడు ఎప్పుడు మీ ఎక్కుతాను నా వల్ల కాదు ఇంకా అని చెప్పు.
పాపం వాడు రూమ్కి వెళ్ళినాయే పాపము.
ఒకటే రెండా, ఎప్పుడు ఏదో గొడవ వేసుకుంటుంది కార్తీక్, నా వల్ల కాదని చెప్పు.
దీనికి చేస్తున్నాడు వాడు, మేము దీని నుంచి చేస్తాం.
హలో.
హలో.
చెప్పు, ఫ్రీగానే ఉన్నాను, ఏంది?
కాదు, రూమ్కి వెళ్ళిన తర్వాత చేయమని చెప్పాను.
ఆ,
దారిలో వెళ్తుంటావు కదా అందుకే.
ఏం పర్లేదు, ఏమవుతుంది?
ఏం లేదు, మీ అక్కకి నాకే గొడవ అయింది.
ఆ,
ఉమ్.
ఏం బా, ఎందుకు?
ఏం డ్యూటీకి వెళ్ళింటాను, ఒకసారి 2 రోజులు అయింది. మొన్న పోయినాను, ఇప్పుడే వచ్చినాను.
ఆ, ఆ, ఆ,
దానికే గొడవ పెట్టుకుంది.
ఆ,
ప్రతిసారి ఇదే గొడవ. ఎడన పోయేస్తే ఎప్పుడో ఒకసారి నెలకో 2 నెలకో పోయి వచ్చింటాను ఎడన లాంగ్ డ్యూటీకి.
ఆ.
వచ్చిన తర్వాత మీకేం పట్టదు అది ఇది అని ఊరినే గొడవ చేసుకుంటాను.
సీరియస్ గానా ఊరికేంటున్నావా?
ఏ సీరియస్గా, అందుకే రూమ్కి వెళ్ళిన తర్వాత చేయమని చెప్పాను నీకు.
సరే బా, రూమ్కి వెళ్ళాక చేస్తాను.
ఉమ్. ఏం నువ్వు మెల్లంగా వెళ్ళు. ఉమ్.
సరే సరే, అట్లేం లేదు, చేస్తాను.
ఉమ్.
ఆ,
ఎవరికి ఏం చెప్పొద్దు.
ఎందుకు చెప్తాం బా, ఏది ఏమైంది క్లారిటీ తెలుసుకొని మాట్లాడతా సార్.
ఉమ్. ఏ.
రూమ్కి వెళ్ళి కాల్ చేస్తాను.
ఉమ్.
సరే.
వాడు నమ్మినాడు నిజంగా, వాడు నమ్మేసినాడు. కాకపోతే పూర్తిగా నమ్మలే, కొంచెం నమ్మినాడు. అందుకే ఫస్ట్ నేను మాట్లాడితే వాడు నిజంగానే నమ్మడు నాకు తెలుసు. ఇప్పుడు కూడా నమ్మలేదు, కొంచెం నమ్మినాడు అంతే. అందుకే వాడు అర్జెంటుగా ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తా అన్నాడు.
ఓ, నువ్వు డ్యూటీకి వెళ్తున్నావా, తిరిగేకి వెళ్తున్నావా, ఇట్లా అన్ని క్వశ్చన్లు అడిగేది.
ఆ,
గూగుల్ ట్రాకింగ్లో చెక్ చేసేది, ఎక్కడెక్కడికి వెళ్ళినావు, ఎక్కడున్నావు, డ్యూటీకి వెళ్తున్నావా, ఇట్లా అన్నీ క్వశ్చన్లు క్వశ్చన్లు అడిగేది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ.
ఉమ్. ఇట్లా
అలాగే తిక్క నా మెంటల్ అంట. ఫోన్ చేసి ఒకసారి ఉందా?
చెయ్యి, నువ్వే చెయ్యి అమ్మికి.
చేస్తే కట్ చేసి ఇందాక.
చెయ్యి, నేను బయట ఉన్నాను, ఇంకా ఇంటికి పోలేదు.
బయట ఉన్నావా?
ఉమ్.
బయట ఏం చేస్తున్నావు బా? ఇంకా I time అయినా?
పోవాలా, బయట డ్యూటీకి వచ్చింది కదా.
ఆ,
ఉమ్.
ఇంట్లోనే ఉన్నారేమో అనుకున్నాను.
ఏమో.
ఆ, చేసి ఏమని ఫోన్ చేసి మామూలుగా ఇట్లా చేసినట్టు చేసి ఏమనింది మళ్ళీ?
ఇది ఇది ఫస్ట్ టైం కాదు, ఎప్పుడు వెళ్ళి వచ్చినా కానీ ఇట్లే ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది.
ఆ, ఏ, ఏమన్నా గట్టి కొట్లాడినారా?
ఏ ఫోన్లోనే కొట్లాడింది ఇది, ఇంకా పోలేదు, పోతున్నాను ఇంటికి.
ఆ, ఆ,
నువ్వు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడు, ఏముంటుంది.
నేను మాట్లాడతాను కాదు బావా. ఆ, ఏమన్నా గట్టి కొట్లాడుకున్నారా అట్లా?
ఏమన్నా జరిగిందా సంథింగ్ అంటే ఆ పాప ఏమన్నా ఏదైనా రేపు ఏదైనా నోరు జారి పెద్ద పెద్ద మాటలు ఏమన్నా మాట్లాడి ఏమన్నా హర్ట్ చేసిందా?
ఏ ఏం అట్లదేం లేదు, ఇవే దీనికే గొడవ పడేది ఊరికూరికే.
ఆ, ఏంది ఇట్లా నీ తిక్క తిక్క మాట్లాడుతుందా, యాడికి పోయినావు, ఏం చేస్తున్నావు అది ఇది.
ఉమ్, ఆ, ఆ, అట్లనే.
ఆ, ఆ,
అక్కడ ఏం చేసినావు, అక్కడ అంతసేపు ఎందుకున్నావు,
ఆ,
పని అయిపోతేనే వచ్చేకేమి. ఇప్పుడు లాంగ్ పోయింటాము, కంటిన్యూ డ్రైవింగ్ చేసి కంటిన్యూ వర్క్ చేసి ఉంటాము.
ఆ.
ఇప్పుడు కంటిన్యూ మళ్ళీ రిటర్న్ డ్రైవింగ్ చేసే అవ్వదు. అక్కడ ఎక్కడైనా స్టే చేసి పొద్దున్నే వచ్చి ఉంటాము. పని అయిపోతేనే రిటర్న్ వచ్చేకేమి, అక్కడ ఎందుకు ఉండాలి.
మనుషులకి బయటికి పోతే ఉండాల బాగా ప్రశాంతత.
ఉమ్,
ఈ పాప ఇట్లా మాట్లాడి ఊరికే నీకు ఎక్కువ ఇదైపోతుంది.
ఉమ్,
ఫోన్ చేసి మాట్లాడుతా ఉండు ఈ పాపతో.
ఉమ్,
బయటికి పోయినప్పుడు మనుషులతో బాగా మాట్లాడితే కదా బయట బాగుంటూ వస్తారు.
ఉమ్,
అవునే మెంటల్ టార్చర్ పెడుతుంది తిక్కమొఖంది. నేను మాట్లాడతాను బావ, నువ్వేం టెన్షన్ తీసుకోవద్దు, ఏం మరి మరుసటి రా ఇంటికి జాగ్రత్త.
ఉమ్,
ఎక్కడ ఉన్నావు?
ఉమ్.
టౌన్ లో ఉన్నావా బయట ఉన్నావా?
బయట డౌన్లోనే ఉన్నాను, వెళ్తున్నాను. హాఫ్ అన్ అవర్లో వెళ్తాను.
ఆ, సరే సరే, తిక్కదాని మాటలు ఏం పట్టించుకోవద్దు, నేను మాట్లాడతాను, నువ్వు ఏం పట్టించుకోవద్దు. మరుసటి రా ఇంటికి రా.
ఉమ్, ఉమ్.
తిన్నావా లేదా ఇంకా?
అయింది అయింది, భోజనం అయింది.
ఆ, ఎక్కడ బయట చేసావా?
ఆ,
ఎప్పటి నుంచి ఎప్పుడు కొట్లాడినారు? ఎందుకు ఇట్లా జరిగింది?
నేను ఇక్కడ లాస్ట్ ఈ మంత్లో 3 టైమ్స్ వెళ్ళొచ్చినాను బయట డ్యూటీకి.
ఆ, ఎక్కడికి? ఆ, ఆ, ఆ,
బెళగాము, మహారాష్ట్ర బార్డరు, నిన్న ఇట దగ్గర దగ్గర హైదరాబాద్ దగ్గర దాకా వెళ్ళొచ్చినాను. అంటే బార్డర్.
ఆ, ఆ.
నిన్నగాక మొన్న పొద్దున్నే, మొన్న ఈవినింగ్ బయలుదేరి వచ్చిన వెళ్ళినాను.
ఉమ్,
ఈ రోజు పొద్దున్నే ఇంక అటు నుంచి ఊరికి దగ్గర,
ఉమ్,
ఇంక అట్లా ఊరికి వెళ్ళి మధ్యాహ్నము ఊరు నుంచి అట్లా దారిలో వర్క్ ఉంటే అట్లా చూసుకుని ఇంటికి వద్దాం అనుకున్నాను.
ఉమ్,
ఇంతలోనే ఫోన్ చేసి ఇట్లా గొడవ పడుతుంది.
ఉమ్. ట్రాకింగ్ చేస్తాను ఏమ్మా, యాడికి పోతున్నావు, ఏం చేస్తున్నావు అని.
ఇప్పుడు కాదు, మొబైల్లో మామూలు దీంట్లో టైం లైన్ ఉంటుంది కదా, గూగుల్ టైం లైన్.
ఆ, ఆ,
దాంట్లో మనం ఏడాడు రూటింగ్ తిరిగి వచ్చినాం కదా, తిరిగి అటు దారిలో పోతా పోతా పక్కన ఒక లాడ్జ్ ఉందంటే అది కూడా క్యాప్చర్ చేసుకుంటుంది అది.
ఆ,
మనం దాంట్లో లోపలికి వెళ్ళి రావాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఆ పాయింట్లో మనం పోతే దారిలో అక్కడ ఏది మేజర్ ఉంటుందో దాన్నే <clears throat> తీసుకుంటుంది. ఇక్కడ ఏం చేసినావు, అక్కడ ఏం చేసినావు ఇట్లా అడుగుతుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. నాకు ఉన్నట్టుండి ఇట్లా ఇట్లా అయిందని నాకు ఎవరు ఊరికే అట్లా ఇద్దరు కలిసి జోక్ చేస్తున్నారేమో అనుకున్నాను.
జోక్ ఎందుకు చేస్తాం ఇట్లా దాంట్లో జోక్ ఎందుకు చేస్తాం?
ఆ, బాగుండేవాళ్ళు. అంటే ఇంతకుముందు ఎప్పుడైనా జరిగిందా కొట్లాడినారా బావ ఇప్పుడు ఎప్పుడన్నా?
చిన్న చిన్నవే ఇంతే, మామూలే.
ముందు పెళ్ళైనాక చిన్న చిన్న మామూలు అయ్యింది పెద్దగా, అంటే పెద్దగా ఏమన్నా కొట్లాడి మాట్లాడుకోవడం రెండు రోజులు ఏమన్నా?
అవి మామూలే, చిన్న చిన్నవే. ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు.
ఆ, సర్లే, అద్దెకి నేను ఫోన్ చేసి మాట్లాడతాను.
ఉమ్.
నువ్వు జాగ్రత్తగా ఇంటికి రాబా.
ఉమ్. ఉమ్.
ఏ కార్లో ఉన్నావా, బైక్ లో వస్తున్నావా?
Car car.
సరే సరే, జాగ్రత్త జాగ్రత్త రావు.
ఉమ్, సరే.
సరే, మాట్లాడతా.
ఇప్పుడు నాకు ఫోన్ చేస్తాడు చూడు.
కొంచెం
Incoming voice call from Karthik bro.
Cut చేస్తాను,
Incoming voice call from Karthik bro.
cut చేస్తా. ఇందాకే అన్నాడు, ఆ పాప కట్ చేస్తుంది బావ, నేను చేస్తే ఇందాక అని.
యాక్చువల్గా వాడికి కొంచెం డౌట్ వచ్చింటుంది, అందుకే నేను మాట్లాడలేదేమో అనుకుంటా ఉంటాడనమాట. ఇప్పటికే ఒక 1 వీక్ అయింది కదా మాట్లాడి.
Incoming voice call from Karthik bro. Incoming voice call from Karthik bro.
Hello,
hello.
ఏమైంది బా, ఫోన్ ఎందుకు చేస్తావు? ఆ?
ఏం లేదు.
ఏంది ఏం లేదు, తిన్నావా?
ఉమ్.
ఏం చేసినావు?
ఏదో ఒకటి.
ఈ ఏమైంది మనసు చెప్పు అంటే ఏమైంది బా చెప్పు. ఆ?
ఏం
చెప్పు ఏమైంది, ఏమన్నా
ఈ టైంలో ఎందుకు ఫోన్ చేసినావు?
ఏమైంది, నాకేదో అనిపించింది ఫోన్ చేశాను, చెప్పు ఏమైంది.
ఏమైంది ఏమన్నా?
ఏమైంది ఏమన్నా, ఏమైందో నువ్వే చెప్పాలా, ఏమైంది ఏమన్నా?
ఏం కాలేదు, పడుకున్నా నేను.
పడుకున్నావా?
ఉమ్.
ఏం ప్రామిస్ చేశారా?
ఏమైతుందిరా?
పడద్దు, చెప్పు ఏమైంది. ఏమన్నాడు బావ, ఏమన్నాడు?
ఏం నీకు ఫోన్ చేసినాడా?
నాకు ఫోన్ చేశాడో లేదో నీకు చెప్తాను, నువ్వు ఫస్ట్ చెప్పు. ఏమన్నాడు బావ, ఏమన్నాడు?
ఏమన్నాడు?
ఏమన్నాడు మళ్ళీ ఎందుకు అలిగినావంట?
అయిపోయి మళ్ళీ నేనే వెళ్ళిపోతానని చెప్పిన.
దేనికి? ఏమైంది? ఏ అంత అంత ప్రాబ్లం ఏమొచ్చి పడిందమ్మా నీకు?
ఎన్ని రోజులని పడాలి రా? పోతాడు, నేనేమో ఆ డ్రైవింగ్లో ఉంటాడు, రాత్రులు రాత్రులు డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటాడు, ఎక్కడ ఎట్లున్నాడో ఏమైందో అని నేను టెన్షన్ పడుకుంటూ ఉండాలా? ఎన్ని రోజులు ఉండాలి అట్లా ఇంకా?
ఎన్ని రోజులు ఉండాలంటే ఆ అబ్బాయి అవ్వచ్చు చేయాలనుకుంటాడా ఏమన్నా? నీకోసమే కదా పోయేది.
అట్‌లీస్ట్ పోయిన తర్వాత పోయినానని కూడా ఫోను చేయడు.
ఆ
ఈడ ఒకళ్ళు మనిషి ఉంది. ఒక చిన్న పాపను పట్టుకొని ఉంది అని కూడా తెలీదా మాత్రము?
ఆ మాత్రం దానికి నువ్వు ఇప్పుడు నువ్వు బాగుండి కాదు పాప,
ఒక్కరోజు, ఒక్కరోజు, 2 రోజులు ఉంటది పేషెన్స్. ఎంతవరకు ఉంటది చెప్పు నువ్వైనా?
అట్లా కాదని. ఇప్పుడు ఏదన్నా కానీ ఆ మనిషి దూరం పోయి ట్రావెలింగ్ లో ఉంటాడు, పోతాడు, తిరుగుతాడు డ్యూటీ పని మీద. నువ్వు ఇట్లా బాధపడకుండా ఇట్లా అది ఇది అని చెప్తే ఒకసారి కాకుండా ఒకసారి కూడా చేయడా ఏమన్నా? ఎప్పుడో ఒకసారి అన్నా చేస్తారు కదా కనీసము. ఆ? ఫోన్ నువ్వే చేయి.
ఎప్పుడో ఒకసారి ఏం అవసరం లేదు. అట్‌లీస్ట్ పోయిన తర్వాత నేను ఎళ్ళాల్సిన లొకేషన్‌కి నేను పోయినానని ఒక మాట ఫోను చేయొచ్చు గదా!
ఆ, అంత చిన్న విషయాలకి ఎంతగా, చిన్న విషయం అంటే నీకు ఇది నాకు చిన్నదే కాదు.
చిన్నది మీకు చూసే వాళ్ళకి చిన్నగానే అనిపిస్తదిరా. పడే నాకు తెలుస్తది.
సరే పాప, అర్థమైంది, నాకు అర్థమైంది నీ బాధ. ఇప్పుడు పోయినా దూరభారం పోతాంటాడు, పోయినాడా లేదా అని ఫోన్ చేసి చెప్పడు, అదే కదా నీ ప్రాబ్లము.
ఎన్ని రోజులని అట్లే ఉండాలి? ఎన్ని రోజులని అట్లే టెన్షన్ పడతా ఉండాలి నేను జెప్పు?
ఆ మాత్రం దానికి నువ్వు ఎట్లా పడితే అట్లా అనేస్తావా?
ఒక్కరోజు, ఒక రోజుకి అయిపోతే సరేలే ఈ రోజుకి అయిపోయింది. ఇంక రేపటి నుంచి మంచిగుంటది అనుకుంటే ఆహ్, అలా ఉండదు గదా! ఎప్పుడు ఒకేలాగే ఉంటుంది. ఎన్ని రోజులని ఇంకా టెన్షన్ పడతనే ఉండాలా? ఇప్పుడు బయటికెళ్ళినాడు, ఎప్పుడొస్తాడో, ఎట్లుందో, ఏమవుతున్నాయి? ఇప్పుడు బయట చూస్తున్నాం గదా! ఎట్లున్నాయని.
ఉం.
ఎన్ని రోజులని ఒక్క రోజు, 2 రోజులైతే ఎవరైనా పడతారు. రోజు అంటే ఎవరు పడతారు జెప్పు?
సరే, ఇప్పటి నుంచి చేస్తాను. పోయినసారి పోయినసారి అలా పోయినాడు.
ఒక్క ఫోను సంగతి కాదురా. నేను ఆయప్ప ఫోను చేయనందుకేం ఫీల్ గాను. ఆయప్ప బిజీలో ఆయప్ప ఉంటాడనుకుంటా.
సరే సరే, మరి చెప్పు, ఏం ప్రాబ్లం ఏంది క్లారిటీ చెప్పు.
ఆ టెన్షన్ ఎట్లుంటది తెలుసా? నీకు తెలీదు. ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తది ఏ ప్రాబ్లమ్ అయినా గాని.
సరే పాప, నువ్వు ఫేస్ చేసినావు కదా, ఆ ప్రాబ్లమే చెప్పు నాకు, అర్థం చేసుకుంటాను.
ఆహ్, నా వల్ల కాదు ఇంకా నేను ఉండలేను.
అది కాదు. ఉండలేదంటే ఏంది సొగిలా ఏమన్నా?
ఆ!
ఉండలేదేంది, ఉండలేను.
ఏం గాదు. నేను నేను చూసుకోగలను. నేను పాపని తెచ్చేసుకుంటా. నేను చూసుకుంటా. అప్పుడు ఆయప్ప డ్యూటీలో ఆయప్ప ఎట్లైనా చేసుకోవచ్చు.
ఏ
ఎన్ని రోజులైనా తిరగొచ్చు.
రెంటల్ కూతురు అంటే చూసారు నేను, అర్థమైందా? వచ్చేస్తా ఏంది, వచ్చేస్తా నేను.
హ్మ్.
ఆ? వచ్చేస్తా ఏంది, వచ్చేస్తా?
నా వల్ల కాదురా ఇంకా. ఎన్ని రోజులని ఇట్లే సఫర్ అయితా ఉండాలి జెప్పు?
యాడికి
హ్యాపీగా పాపని తెచ్చుకుంటా.
ఎన్ని రోజులు సఫర్ అవుతావు?
పాపని నేను జూసుకుంటా. ఏదో ఒక జాబ్ చేసుకొని. మీకి బరువు అవ్వాల్సిన అవసరం లేదు. యాప్‌కి బరువు అవ్వాల్సిన అవసరం లేదు.
నేనేం నాకు బరువు అవుతావు అని చెప్పలేదు రేమో నిన్ను.